నమస్తే, SR7TV news కి స్వాగతం. పోలవరం మండలం గుటాల పట్టసం వద్ద ధాన్యం రైతులతో మాట్లాడిన ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్. పోలవరం ప్రాజెక్ట్ సందర్శనకు వెళ్తూ మార్గ మధ్యలో గుంటాల పట్టసం వద్ద రహదారి పక్కన ఆరబోసిన ధాన్యం రాశులను పరిశీలించిన ఎంపీ పుట్టా మహేష్ కుమార్. అన్నదాతల సమస్యలు అడిగి తెలుసుకున్న ఎంపీ పుట్టా మహేష్ కుమార్. ధాన్యం కొనుగోలు ప్రక్రియ అధికారులు నిలిపివేయడం వల్ల ఇబ్బందులు పడుతున్నామని ఎంపీ పుట్టా మహేష్ కుమార్ ఎదుట ఆవేదన వ్యక్తం చేసిన రైతులు. జాయింట్ కలెక్టర్ దాత్రిరెడ్డికి ఫోన్ చేసి రైతుల సమస్యలు వివరించి రబీ సీజన్లో రైతులు పండించిన ధాన్యం పూర్తి స్థాయిలో కొనుగోలు చేయడానికి చర్యలు తీసుకోవాలని జాయింట్ కలెక్టర్ దాత్రిరెడ్డికి సూచించిన ఎంపీ పుట్టా మహేష్.
అట్లయితే ఈ గోడౌన్స్ ఇది ఉంటుంది కదండి, కోఆపరేటివ్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళతో మాట్లాడి అది పెట్టేయడానికి మాట్లాడి పెట్టేయండి. అది
పోలవరం మండలం లేదు సార్, మీరు తమ అది ఒకటి చేసి పెడితే మరి.
ఏఎంసీకి లేదా గోడౌన్?
లేదు సార్.
లేదా?
ఏఎంసీ అంటే మనకి జంగారెడ్డి
పోలవరం మండలం
పండిస్తారు సార్. పోలవరం మండలం బాగా ఎక్కువగా పండిస్తారు సార్ ధాన్యం, మొక్కజొన్న, ధాన్యం.
ఓఎస్డి గారు, ఓఎస్డి గారు.
గోడౌన్స్ అన్నిటికీ ఉపయోగపడతాయండి.
అది వర్కౌట్ చేయండి గోడౌన్స్.
ఎరువులకి వీటికి ఆరబెట్టుకుంటానికి, ధాన్యం దాచుకుంటానికి.
ధాన్యానికి, మొక్కజొన్నకి.
మన అప్లైన్ లో ఈ నాలుగు
ఏం రేట్ వస్తుంది? ఏం రేట్ వస్తుంది మొక్కజొన్నకి? 2200 సార్. అంటే టన్ను ఎంత వస్తుంది? టన్ను క్వింటాల్ 22,000, టన్ను 22,000 సార్. టన్ను 22,000.
ఇది సీడా?
మద్దతు రేటు ఈ సంవత్సరం పెట్టలేదు సార్. మనకి పెట్టకంటే అలాగే వదిలేరు. మరి ఎందువల్ల ఉంది గవర్నమెంట్
83310567113.
పంపోస్ట్ ఉంది సార్ ఎదుర. పంపోస్ట్ మధ్యలో ఇప్పుడే మాట్లాడతారు, ఇప్పుడే మాట్లాడండి, సాల్వ్ చేస్తాను. ఈ ధాన్యం అంతా కూడా 50%ఏ కొనుగోలు చేశారంటే ఇంకో 50% కొనుగోలు చేయలేదంటే వాళ్ళందరూ చాలా ఇబ్బంది పడుతున్నాము. కొంచెం మీరు కొంచెం ఎట్లా అనేది కొంచెం సార్ట్అవుట్ చేయాలి మేడం. మేడం.
ఏమైందంటే మేడం, మా ఆఫీస్ నుంచి ఫాలోఅప్ చేసి మీకు ఫోన్ చేస్తాను, ఓకేనా?
ఫోన్ పంపించడం అయిపోయింది, పంపులు అయిపోయింది, అన్నీ అయిపోయినాయి. పైపులు కప్పేస్తాం ఆగిపోయింది.
చేపిద్దాంలే పెద్దనా. Okay okay.
రే బాబీ.
మరి తీసుకుంటున్నామండి, తీసుకున్నాము, చెప్పాం కలెక్టర్ గారికి, తీసుకుంటారు. కలెక్టర్ కూడా మాట్లాడాను, తీసుకుంటారు. ఏవో గారు లేదు అనుకుంది, ఎక్కువ ప్రొడక్షన్ చేయలేదు. ఇప్పుడు పేమెంట్ వచ్చినాక ఇంక అందరు రైతులందరూ ఎక్స్ట్రా ప్రొడక్షన్కి వెళ్ళిపోయారండి. ఇప్పుడు ఎక్స్ట్రా ప్రొడక్షన్లో 50% పోకపోవడం వల్ల ఇబ్బంది వస్తుంది. నేను కూడా మినిస్టర్ గారితో మాట్లాడతాను మేడం, ఎంతవరకు అవకాశం ఉన్నా కొంచెం. లేదు మేడం, నేను ఇప్పుడే మినిస్టర్ గారితో కూడా మాట్లాడతాను మేడం కొంచెం వరకు. ఎందుకంటే ఇక్కడ రైతులందరూ లేకుండా చాలా ఇబ్బంది పడిపోతారు మేడం. లేకపోతే కొంచెం మీరు ఈ పోలవరంలో ఎస్పెషల్లీ వాళ్ళ కొంచెం ఎక్కడ చెప్పాను మేడం, వాళ్ళ ధాన్యం వరకు మన ఇప్పుడు ఈ 30,000 ఎక్స్ట్రాలో కూడా కొంచెం యాడ్ ఆన్ చేసి తీసేసుకోండి మేడం కొంచెం అది. Okay madam.